Tirupati T D P M L A Sugunamma వ్యతిరేక వర్గం అసమ్మతి రాగం పెంచింది. ఆమెకు సీట్ ఇవ్వద్దంటూ తిరుపతిలోని ఓ ప్రైవేట్ హోటల్లో అసమ్మతి నేతలు సమావేశమయ్యారు. భారీ మెజార్టీతో గెలిపించినా ఉపయోగం లేకుండా పోయిందని, ఎమ్మెల్యే ఒంటెద్దు పోకడలతో పార్టీకి నష్టం చేస్తుందని ఫైర్ అవుతున్నారు. ఎమ్మెల్యే కోటరి వల్ల పార్టీకి చెడ్డ పేరు వస్తుందని ఆరోపిస్తున్నారు. సుగుణమ్మకు వ్యతిరేకంగా నరసింహ యాదవ్, పులిగోరు మురళి, ఆశాలత, విజయ్ కుమార్తో పాటు యాభై డివిజన్ల నేతలు భేటీ అయ్యారు. మరిన్ని వివరాలు మా కరెస్పాండెంట్ దామోదర్ అందిస్తారు. దామోదర్.
జ్యోతి, నిన్న అమరావతిలో జరిగిన తిరుపతి రివ్యూ మీటింగ్ హాజరు కాకుండా బయలుదేరి వెనక్కి తిరిగి వచ్చిన తిరుపతి టీడీపీ అసమ్మతి నేతలు మరోసారి ఈ రోజు ఉదయం తిరుపతిలోని ఒక ప్రైవేటు హోటల్లో సమావేశమై సుగుణమ్మకు టికెట్ ఇస్తే తమ తాము పార్టీకి పనిచేయమంటూ అల్టిమేటం కూడా జారీ చేసే పరిస్థితి వరకు వెళ్లారు. ఇందులో తుడా చైర్మన్ నరసింహ యాదవ్ తో పాటు town bank chairman Puligoru Murali, అదేవిధంగా ఊకా విజయ్ కుమారు, ఆశా లతతో పాటు మరో యాభై మంది యాభై మంది డివిజన్ స్థాయి నేతలు కూడా ఇందులో పాల్గొన్నారు. ముఖ్యంగా సుగుణమ్మ కోటరీ వల్ల పార్టీ ప్రతిష్ట నగరంలో పూర్తి స్థాయిగా దిగజారిపోయిందని, దీనివల్ల ఎన్నికల్లో ఆమె పోటీ చేసిన పూర్తిగా చిత్తుగా ఓడిపోయే అవకాశం ఉంది, ఇది పార్టీకి దీనివల్ల మరింత చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉందని వారు చెప్పారు. ముఖ్యంగా గత ఉప ఎన్నికల్లో లక్ష ఓట్ల పైగా మెజార్టీతో గెలిచిన సుగుణమ్మ ఈసారి సుగుణమ్మ వల్ల పరిస్థితి మరింత దిగజారిందని, ఆమె కోటరీ చేసే అరాచకాలపై గతంలోనే తాము సీఎంకు తెలియజేశామని, అంతేకాకుండా పార్టీ తరఫున వచ్చిన సర్వే బృందాలు కూడా ఇదే విషయాన్ని సీఎంకు తెలియజేసిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఆమెకు మరోసారి అవకాశం ఇస్తే పార్టీ ప్రతిష్ట తీవ్రంగా దిగజారిపోవడం కాకుండా చిత్తుగా ఓడిపోయే అవకాశం ఉందని కూడా వాళ్ళు ఈ సందర్భంగా తెలిపారు. రేపు నాలుగో తేదీ సీఎం పర్యటన తిరుపతిలో ఉన్న సందర్భంగా వీరంతా తమ అభిప్రాయాన్ని తెలియజేస్తున్నారు. సుగుణమ్మకు తప్ప ఎవరికి టికెట్ ఇచ్చినా తామంతా కలిసికట్టుగా పనిచేసి పార్టీ విజయానికి తోడ్పడతామని కూడా వాళ్ళు ఈ సందర్భంగా తెలియజేసినట్టు తెలుస్తుంది. పార్టీలో ఆశావహులు సుగుణమ్మతో పాటు మరో ఆరు మంది ఉన్న నేపథ్యంలో వీరంతా మిగతా ఐదుగురు కూడా ఏకగ్రీవంగా కూర్చుని మాట్లాడుకున్నారు. వీరితో పాటు మాజీ ఎమ్మెల్యే మోహన్, పార్టీలో మరో ఇద్దరు చేరబోయే నేతలు కూడా వీరికి మద్దతు తెలుపుతున్నట్లు సమాచారం. అంతేకాకుండా మాజీ ఎమ్మెల్యే ఒక వేరే పార్టీలోకి మారిపోయిన మాజీ ఎమ్మెల్యే కూడా వీరికి మద్దతు తన మద్దతు ఉంటుందని తెలియజేసినట్లు సమాచారం. మొత్తం మీద సుగుణమ్మకు టికెట్ ఖరారు అవుతుందన్న వార్తలు వస్తున్న నేపథ్యంలో ఈ విధంగా తిరుపతి అసమ్మతి నేతల సమావేశం కావడము తిరుపతిలో సంచలనంగా మారిందని చెప్పవచ్చు. మరోవైపు సుగుణమ్మ ఎట్టి పరిస్థితుల్లోనూ తనకు టికెట్ మరోసారి వస్తుంది, తాను మరోసారి ఎన్నికల బరిలో ఉంటానని ఆమె చెప్తున్న ఆమె ఆమె అనుచరులు చెప్తున్న పరిస్థితి తిరుపతి నగరంలో కనిపిస్తుంది. దీంతో కార్యకర్తలు ఒక రకంగా అయోమయంలో పడ్డారని చెప్పవచ్చు. మొత్తం మీద తిరుపతిలో ప్రతిసారి అభ్యర్థిని మార్చి టీడీపీ ఈసారి కూడా అభ్యర్థిని మారుస్తుందని అసమ్మతి నాయకులు గట్టి నమ్మకంతో ఉన్నారు. జ్యోతి.
Thank you Damodar.